Hello అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. కాకరకాయతో మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? లేదంటే వీడియో చూసిన తర్వాత ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ fry రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పావు కిలో కాకరకాయలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి ఇలా అంగుళం ముక్క వరకు కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టేసి ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసి చక్కగా fry చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు కొద్దిగా మగ్గితే సరిపోతుంది, ఎక్కువగా fry చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మీడియం మంట మీద ఈ కాకరకాయలంతా కూడా చూడండి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు fry చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, మరొక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకుని ఒక స్పూను ధనియాలు కూడా వేసుకుని వీటిని కొద్దిగా చిన్న మంట మీద fry చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు ఉంటుందండి. ఆ తర్వాత ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కొద్దిగా మగ్గించండి. ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలంతా కూడా కొద్దిగా ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడంత పసుపు కూడా వేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మొత్తం కూడా వేసేసుకోవాలి. ఈ వేయించిన పప్పులు ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇందులోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మూడు స్పూన్ల వరకు వేసాను. ఇలా కారం వేసిన తర్వాత మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఈ మాత్రం మెత్తగా ఉండాలి. ఇప్పుడు ముందుగా fry చేసి పెట్టుకున్న కాకరకాయల్లోకి ఈ ఉల్లికారం అంతా కూడా ఇలా మిడిల్లో ఫిల్ చేసుకోవాలి. ఇలా అన్నిటికి కూడా ఇలా ఉల్లికారాన్ని ఫిల్ చేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ fry కి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఆయిల్ వేడిన తర్వాత ఈ ఉల్లికారాన్ని ఫిల్ చేసుకున్న కాకరకాయ ముక్కలంతా కూడా వేసుకొని మిగిలిన ఉల్లికారం పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసుకొని మీడియం మంట మీద ఈ ఉల్లికారం అంతా కూడా చక్కగా fry చేసుకోవాలి. ఈ ఉల్లికారం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టారంటే తొందరగా అడుగంటిపోతుందండి. మాడకుండా ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు fry చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే kakarakaya ulli Karam fry recipe ready అయిపోయింది. చూసారా, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. kakarakaya curry అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఇలా kakarakaya ulli Karam fry రెసిపీని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. చేదు అనేది మాత్రం ఉండదండి. ఇది రెండు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదు. ఎంతో రుచిగా ఉండే ఈ kakarakaya ulli Karam fry రెసిపీని ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే please like and subscribe to my YouTube channel. Thank you.